ఇక విశాఖలో అవినీతి దందా మొత్తాన్ని వెలుగులోకి తెస్తా ఉంటున్నారు. పేదలు ప్రభుత్వ ఆస్తుల్ని తిరిగి రాబడతామంటున్నారు సీఎం రమేష్. దోచుకున్న వారికి చట్టపరంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఎన్ని రకాలుగా అవకాశం ఉంటే అన్ని రకాలుగా దోచేశారన్నారు. దోచుకున్న వారి నుంచి కక్కించి పేదలకు తిరిగి ఇచ్చేస్తామంటున్నారు సీఎం రమేష్.
విశాఖపట్నంలో ఏదైతే అక్రమాలు, అన్యాయాలు, భూదందాలు జరిగాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ప్రతి ఇంచ్ టు ఇంచ్, ప్రతి పాయింట్ టు పాయింట్ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరైతే పేద ప్రజలు ప్రభుత్వ ఆస్తులు దోచుకున్నారో అవన్నీ కూడా తిరిగి రాబట్టి ప్రజల సంపద, అలాగే కొంతమంది మామూలుగా సిటిజన్స్ వాళ్ళవి కూడా కొంచెం చాలా అక్రమాలు, దందాలు చేశారు. ఈ బయట నుంచి ఈ రెడ్లు వచ్చి వాళ్ళందరి దగ్గర కూడా ఎక్కడైతే అన్యాయం జరిగిందో వారి అన్నీ కూడా ప్రభుత్వ స్వాధీనం చేసుకోవడం చేసి వారికి న్యాయం చేస్తామని చెప్పేసి, అలాగే ఎవరైతే దందాలు చేసినారో వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకుంటాం, భారతీయ జనతా పార్టీ ముందు ఉంటుంది అని చెప్పేసి తెలియజేశాం. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేనంత ఇదిగా భూదందాలు చేసి పెట్టారు. అసలు ఎప్పుడు విశాఖపట్నం వచ్చినా కూడా అందరూ వచ్చి ఇక్కడ దోచేశారు, అక్కడ దోచేశారు, ఇక్కడ దోచేశారు అని అసలు ఎన్ని రకాలుగా దోచేశారంటే అసలు నాకు అర్థం కాల. ఇన్ని భూములు తీసుకొని ఏం చేసుకోవాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లే వాళ్ళు. అవన్నీ కూడా ఇప్పుడు కక్కిచ్చేసి పేదల సంపద పేదలకే పంచిపెట్టే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ.